హిందూ దేవుళ్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
హిందూ దేవుళ్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భక్తుల మనోభావాలు, ఆచారాలను కించపరిచేలా వ్యాఖ్యానించారు. మూడు కోట్ల మంది దేవుళ్ళు ఎందుకున్నారని ప్రశ్నించారు. మనకు దేవుడిపైనే ఏకాభిప్రాయం లేదని వ్యాఖ్యానించారు. మంగళవారం గాంధీ భవన్లో నిర్వహించిన పీసీసీ కార్యవర్గ సమావేశంలో సీఎం పాల్గొని మాట్లాడారు. ఫుట్బాల్ ఆటలో బాల్ను కాళ్లతో తన్నడం గేమ్ రూల్ అయితే, రాజకీయాల్లో కాళ్లలో కట్టెపెట్టడమే గేమ్ రూల్ అంటూ ఆ కట్టెను తీసి పక్కనేసి ముందుకు పోవాలని అధ్యక్ష స్పష్టత ఉంది కదా అంటూ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీలో అందరికీ స్వేచ్ఛ ఉంటుందని, ఇందులో అన్ని రకాల మనస్తత్వాలు కలిగిన వారు ఉంటారని చెప్పారు. ఏఐసిసి అధ్యక్షులు దేశం కోసం సర్వం త్యాగం చేసిన గాంధీ కుటుంబంపై కూడా అప్పుడప్పుడు జీ ట్వంటీ త్రీ అని సంతకాలు పెడుతున్నారని, పార్టీలో అంత స్వేచ్ఛ ఉన్నదని వ్యాఖ్యానించారు. హిందువుల్లో ఎంతో మంది దేవతలున్నారు. మూడు కోట్ల మంది ఉన్నారా? మరి అన్నీ ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనోడికి హనుమంతుడున్నాడు. రెండు పెళ్లిళ్ళు చేసుకునేటోళ్లకు ఇంకొక ఆయన దేవుడున్నాడు. మందు తాగేటోళ్లకు ఓ దేవుడున్నాడు. ఎల్లమ్మ, పోచమ్మ, కళ్ళు పొయ్యాలే, కోడి కొయ్యాలే అనేటోళ్లకు ఓ దేవుడున్నాడు. పప్పన్నం తినేటోళ్లకు కూడా దేవుడున్నాడు. అన్ని రకాల దేవుళ్ళున్నారు. కాంగ్రెస్ పార్టీలో కూడా అన్ని రకాల మనుషులున్నారు. దేవుడిపైనే ఏక అభిప్రాయం లేదు. ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్కుతానంటే మరొక ఆయన ఆంజనేయ స్వామికి మొక్కుతా అంటాడు. ఇంకొక ఆయన లేదు లేదు నేను అయ్యప్పమాల వేస్తానంటే మరో ఆయన శివమాల వేస్తానంటాడు. దేవుళ్ళ మీదనే మనం ఏకాభిప్రాయం తీసుకురానప్పుడు రాజకీయ నాయకుల మీద ఏకాభిప్రాయం ఉందని నేను అనుకోను అని వ్యాఖ్యానించారు. సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. హిందువుల మనోభావాలను దెబ్బతీశారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హిందువులంటే తాగుబోతులు, తిండిపోతులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారంటూ మండిపడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే తన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని, క్షమాపణ చెప్పాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. హిందూ దేవుళ్లపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వివాదాస్పద వ్యాఖ్యల వెనుక రాజకీయ రహస్య ఎజెండా ఉన్నదనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఉద్దేశపూర్వకంగానే బీజేపీ కోసం ఆయన ఈ వ్యాఖ్యలు చేశారనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా జరుగుతోంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి బీజేపీ పెద్దలతో టచ్లో ఉన్నారనే ఆరోపణలు ఎప్పటి నుండో వినిపిస్తున్నాయి. ఇందులో భాగంగానే రాష్ట్రంలో బీజేపీని బలోపేతం చేసే బాధ్యతను భుజానికి ఎత్తుకున్నారనే విమర్శలున్నాయి. అందుకే హిందూ దేవుళ్లపై వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే అది ఎలాగూ బీజేపీకి మైలేజ్ తీసుకువస్తుందని ఆ వ్యాఖ్యలపై బీజేపీ నేతలు రెచ్చిపోయి ధర్నాలు, రాస్తారోకోలు చేస్తారని, తద్వారా రాష్ట్రంలో బీజేపీకి అనుకూల వాతావరణాన్ని సృష్టించే ప్లాన్లో భాగంగానే ఇలా చేశారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. దీనికి తగ్గట్టే రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ వెంటనే స్పందించారు. జూబ్లీ హిల్స్ ఎన్నికలకు సీఎం వ్యాఖ్యలకు మతానికి ముడిపెట్టి ఒక వర్గం వారిని రెచ్చగొట్టేలా మాట్లాడారని చెప్తున్నారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.